జరగబోయేవి కూడా మేము మీ అందరికి తెలియజేస్తూ మరొకసారి మీ అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు.
దేవరుప్పుల మండల కేంద్రంలోని భార్గవి గార్డెన్లో దేవరుప్పుల మండల RMP, PMP మండల వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు మేకపోతుల వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో ఆర్ఎంపీలపై జరుగుతున్న ఐఎంఏ దాడులకు నిరసన మీడియా సమావేశాన్ని నిర్వహించగా ముఖ్య అతిథిగా జిల్లా అధ్యక్షుడు పసునూరి సూర్యనార సత్యనారాయణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాలలో పేద ప్రజలకు అందుబాటులో ఉంటూ వైద్యాన్ని అందిస్తున్న తమపై ఎన్ఎంసి, ఐఎంసి, ఐఏఏ దాడులు చేయడం సరికాదని, RMP, PMP వ్యవస్థను లేకుండా చేయాలని చూస్తున్నందుకు దీన్ని ఖండిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో RMP, PMP జిల్లా ప్రధాన కార్యదర్శి రమేష్, మండల ప్రధాన కార్యదర్శి రఘు తదితరులు పాల్గొన్నారు.
నిరసన వ్యక్తం చేసుకోవడం జరిగింది. మరి అలాగే గతంలో దాదాపు ఒక నెల రెండు నెలల నుంచి జిల్లాలో అన్ని మండలాలలో కూడా ఐఎంఏ వాళ్ళు ఆర్ఎంపీలపై అకృష్యతో ఈ యొక్క దాడులను నిర్వహిస్తున్నారనేది కూడా మా యొక్క ఆవేదన. ఆ రోజు నుండి ఈ రోజు వరకు మరి గ్రామాలలో బడి గుడి ఉన్నదో లేదో కానీ RMP డాక్టర్లు లేని గ్రామం లేదనేది కూడా నేను ముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఇప్పటికైనా మరి ప్రభుత్వం స్పందించి మరి ఆర్ఎంపీలకు గతంలో ఒప్పుకున్న విధంగా ఐడి కార్డులు కానీ సర్టిఫికెట్లు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఇస్తానని అన్నారు. కానీ ఇప్పుడున్న